ఎప్పటికప్పుడు నీకు ఇంట్లో ఒకసారైనా సరే షాక్ కొట్టే ఉంటది. కానీ అదే షాక్ అనేది ఒక చేపను పట్టుకోవటం వల్ల తగిలితే ఎలా ఉంటది? అవును, అలాంటిది ఒకటి ఉంది. దాని పేరు ఎలక్ట్రికల్ ఈల్. పొరపాటున ఒక నార్మల్ చేప అని చెప్పి నువ్వు దాన్ని తాకావే అనుకో, నీకు షాక్ కొట్టి స్పృహ కోల్పోతావు. తర్వాత నీకు పెరాలసిస్ రావచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు, నీకు సీరియస్ కూడా అవ్వచ్చు. ఇంత డేంజర్ ఎందుకంటే ఈ చేప దాని శరీరం నుంచి సిక్స్ ఫిఫ్టీ వోల్ట్స్ కరెంట్ని జనరేట్ చేస్తుంది. అంటే అటు ఇటుగా దాదాపుగా మీ ఇంట్లో వాషింగ్ మిషన్కి సరిపోయేంత. మీకు సాధారణంగా ఒక డౌట్ రావచ్చు, ఒక చేప అయి ఉండి ఇంత కరెంట్ని ఎందుకు జనరేట్ చేస్తుంది అని చెప్పి. దాని శరీరంలో ఎలక్ట్రోసైట్స్ అనే ప్రత్యేక కణాలు ఉంటాయి. ఇలాంటి ఎలక్ట్రోసైట్స్ అనేవి వాటి శరీరంలో కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి. అవి ఒకదానికొకటి వరుస క్రమంలో ఇలా కనెక్ట్ అయి ఉంటాయి. ఈ చేప శరీరంలో ఎయిటీ పర్సెంట్ ఇవే కలిగి ఉన్నాయి. ఎప్పుడైతే సిగ్నల్స్ వస్తాయో వెంటనే అవి కరెంట్ని జనరేట్ చేస్తాయి. వాటికి ఏదైనా ప్రమాదం తెలిసిందనుకోండి, ఈ విధంగా చేస్తాయి. ఎగ్జాంపుల్ ఈ ముసలి పరిస్థితిని మీరు చూడొచ్చు. ఇంకోటి ఆహారం కోసం వేరే జంతువు మీద దాడి చేయడానికి కూడా ఈ విధంగా ఉపయోగిస్తాయి. ఇంకోటి ఇతర ఈల్తో కమ్యూనికేట్ చేయాలనుకోండి, ఇవేం చేస్తాయి అంటే లో వోల్టేజ్ కరెంట్ కూడా జనరేట్ చేస్తాయి వాటిని అట్రాక్ట్ చేయడానికి. ఇది దేనికి దడవదు. దీని ఫీలింగ్ ఏంటో తెలుసా?